హాయ్ ఫ్రెండ్స్, ఈ video last video continuous. Last వీడియోలో చెప్పా కదా ఫ్యామిలీలో అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు అని. ఎందుకంటే వీళ్ళు కూడా ఒక 1 వీక్లో ఫేమస్ అవ్వచ్చు. 1 వీక్లో ఎలా ఫేమస్ అవుతారు అని అనుకుంటున్నారా my dear family members? Already వాళ్ళ ఫ్యామిలీలో ఒకరు ఫేమస్ అయిపోయారుగా. వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి మనం కూడా వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాం, చాలా సపోర్ట్ చేస్తూ ఉంటాం. నేను చెప్పింది మీకు కరెక్టే అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా?